మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్య మీద గుసగుసల గోల పెరిగింది. నటసింహం బాలయ్యతో పవన్ డైలాగ్ వార్ మొదలైంది. సల్మాన్ కోసం బాలీవుడ్కే పరిమితమైన వెంకీ సడన్ గా మాట మార్చిన నాగ్. ఇలా ఈ వీక్ సీనియర్లు కూడా సీరియస్ డెసిషన్స్ తీసుకున్నారు.
బాలయ్య, నాగ్, వెంకీ, చిరు ఈ వీక్ అంతా ఫుల్ బిజీ. మెగాస్టార్ అయితే వాల్తేరు వీరయ్యకు వచ్చే నెల 20 లోపు ఫుల్ స్టాప్ పెట్టేలా ఉన్నాడట. ఇక పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కే నెలన్నర టైం పట్టేలా ఉందట. నటసింహం బాలయ్య తన అన్స్టాపబుల్ షోలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని ఇంటర్వ్యూ చేయబోతున్నాడు. ఈ గురువారం లేదంటే సోమవారం ఆ షో తెరకెక్కుతుందట. ఇక సంక్రాంతి వరకు నో సినిమా అన్న నాగ్ క్రిస్మస్ కి షాక్ ఇవ్వనున్నాడు. మోహన్ రాజా మేకింగ్ లో పొంగల్ కి రెగ్యులర్ షూటింగ్ అనుకున్న సినిమా పట్టాలెక్కేది మాత్రం క్రిస్మస్ కేనట. విక్టరీ వెంకటేష్ మాత్రం ఈ వీక్ అంతా ఓరి దేవుడో ప్రమోషన్ తో బిజీ కానున్నాడు. ఇందులో తను గెస్ట్ రోల్ వేశాడు. ఇక సల్మాన్ మూవీ కిసీకా బాయ్ కిసీకా జాన్ లో స్పెషల్ రోల్ వేస్తున్న తను ఆ సినిమా ప్యాచ్ వర్క్ తో కూడా ఈ వారం బిజీ కానున్నాడు. రానా నాయుడంటూ ప్రయోగం చేసిన వెంకీ ఈ వారమంతా ఓరి దేవుడా, రానా నాయుడు ఈవెంట్స్ తోనే సరిపోయేలా ఉంది. దృశ్యం 3 ప్రాజెక్ట్ మీద కూడా ఈ వారమే క్లారిటీ రానుంది.